నంద్యాల జిల్లా హోటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఏడవ తేదీ భారీ ఎత్తున సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపిన జిల్లా అధ్యక్షుడు రఘువీర్, రాష్ట్ర నాయకులు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో స్థానిక శ్రీనిధి టూరిస్ట్ హలో హోటల్ వారి ఆహ్వానం పలుకుతూ ఈ సందర్భంగా హోటల్ యాజమాన్యం మరియు హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఆహ్వానం పలుకుతూ విలేకరి సమావేశంలో వారు మాట్లాడుతూ ఇరవై ఏడవ తేదీన ఎల్కేఆర్ ఫంక్షన్ హాల్లో భారీ ఎత్తున అసోసియేషన్ ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. హోటల్ యాజమాన్యం ఎదుర్కొంటున్న సమస్యలపై, యాజమాన్య డిమాండ్లపై సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఈ సమావేశానికి హోటల్ యాజమాన్యం వారు ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని, అదేవిధంగా విజయవాడలో వరద బాధితులకు హోటల్ అసోసియేషన్ వారు ఎంతో సహాయ సహకారాలు అందించారని, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఇరవై ఏడవ తేదీ నిర్వహించే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, ఎంపీ శబరి, పలువురు నాయకులు పాల్గొంటారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ మన ఉమ్మడి పదమూడు జిల్లా అంటే ఇరవై ఆరు జిల్లాల ఆ, సభ్యులతో కలిసి కార్యవర్గ సభ్యులు, అన్ని జిల్లాల కార్యవర్గ సభ్యులు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున నంద్యాలలోని స్థానిక ఎల్కేఆర్ ఫంక్షన్లో మనము కా- రాష్ట్రంలోని అన్ని ఏ, జిల్లాల అసోసియేషన్, హోటల్ అసోసియేషన్ సభ్యులు అలాగే కార్యవర్గ సభ్యులు నంద్యాలకు రానున్నారు. ఈ కార్యక్రమంలో మనము హోటల్స్ వ్యాపార రంగము కొంచెం సమస్యలతో కూడుకున్నది. దీనికోసం మన సభ్యులందరం చర్చించి దీనికి మనము మన మన వ్యాపారానికి ఇబ్బంది లేకుండా మనం సజావుగా జరిగేదానికి సమస్యలు మనం సమస్యలను పరిష్కరించే విధంగా జిల్లా రాష్ట్ర కమిటీ ఇక్కడ మనము ఆ, అందరు చర్చించుకునే దానికి మనం ఇక్కడ కా- సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చేసుకునేది ఉంది. అలాగే మనం కూడా అసోసియేషన్ తరపు నుంచి మనం ప్రభుత్వానికి కూడా అన్ని విధాలుగా వారి ప్రభుత్వంతో ఏదైనా అవసరమైనప్పుడు కూడా మనం స్పంది అసోసియేషన్ స్పందిస్తుంది. ఈ మధ్యలోనే మన వి- విజయవాడలో మన భారీ వరదలు వచ్చి ఎంతో మంది ఇల్లు కోల్పోయి ఆ నీళ్లు ఆహారం లేక ఎంతో ఇబ్బంది పడిన వాళ్ళకి మన అసోసియేషన్ ముందుండి వారికి ప్రతి హోటల్లో కళ్యాణ మంటపంలో ఫుడ్ తయారు చేసి వారికి ఎక్కడెక్కడ సందులో ఉన్న వాళ్ళు, ఇబ్బంది ఉన్న వాళ్ళకి మనం సభ్యులే స్వయంగా తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడము నిజంగా అభినందనీయము. నిజంగా హోటల్ వ్యాపారస్తులుగా మనం ఉండిన దానికి చాలా సంతోషపడుతున్నాము. ఇలాంటి కార్యక్రమం రాష్ట్రంలో ఎక్కడ ఏదైనా విపత్తు వచ్చినా విపత్తు వచ్చినా మన అసోసియేషన్ స్పందిస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా మన మన సమస్యలకి మన మన అసోసియేషన్, మన హోటల్ వ్యాపారస్తులు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కూడా ప్రభుత్వం మనకి సహకరించాలి. అందుకోసం ప్రభుత్వ మంత్రుల్ని కానీ ముఖ్యమంత్రుల్ని కానీ మనకున్న సమస్యలను వాళ్ళని వినియోగించుకుంటుంటే వారు కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాము. అందుకోసము ఈ నెల ఇరవై ఏడో తారీఖున మనము రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాలలో అందరూ అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ సమావేశంలో పాల్గొంటారు. ఇది కాకుండా మన నంద్యాల పట్టణంలో చాలా మంది సగానికి సగం ఇంతవరకు నంద్యాల చూడలేదు చాలా మంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు నంద్యాల చుట్టుపక్కల ప్రాంతాన్ని సందర్శించేదానికి వారి మన రాష్ట్ర సభ్యులకు కూడా ఒక అవకాశం. కాబట్టి మనం మా ఉమ్మడి కర్నూలు జిల్లా తరపు నుంచి మన నంద్యాలలో అందరూ హోటల్ అసోసియేషన్ సభ్యులందరూ వారికి ఆతిథ్యం ఇచ్చేదానికి తలా వంతుకు మనము అంతా సహకరించుకుంటూ వారికి ఆతిథ్యం ఇచ్చేదానికి మనము దీనికి పూర్వభావి తయారు చేసుకున్నాం.
విషయం ఏమిటంటే, ఈ నెల ఇరవై ఏడవ తేదీ నంద్యాల ఎల్కేఆర్ ఫంక్షన్ హాల్లో నంద్యాల ఉన్- ఏపీ హోటల్ అసోసియేషన్ తరఫున నంద్యాల ఎల్కేఆర్ ఫంక్షన్ హాల్లో పదమూడు పద్- పన్నెండు జిల్లాల రాష్ట్రవర్గ సభ్యులు అందరూ వస్తున్నారు. మనము దీనిని దిగ్విజయంగా చేసుకోవాలని నంద్యాల అసో- హోటల్ అసోసియేషన్ వారికి తెలియజేయడమైనది.
ఈ ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హైదరాబాద్లో స్థాపించబడింది. అది రెండు వేల పద్నాలుగు వరకు హైదరాబాద్లో జరిగింది. దాని సొంత భవనము. ఎన్నో సమస్యల గురించి ఆ, చ- చర్చించి, దాని కొరకు పోరాటాలు చేసి సాధించింది. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయినప్పుడు విజయవాడలో దీని కార్యాలయం ఏర్పాటయింది. ఈ అప్పుడు పదమూడు జిల్లాలు, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు. ఈ ప్రతినిధులు ఈ నెల ఇరవై ఏడో తారీఖు నంద్యాలలో రానున్నారు. ఈ సమావేశానికి మేము ప్రభుత్వంతో మనకున్న సమస్యల గురించి చర్చించి, వాళ్ళతో మాట్లాడడానికి అనుకూలంగా.